పూరీలు
హ్మ్.
పెట్టాడమ్మా,
<chuckles>
వీడిది అయిపోయింది. ఇప్పుడు వీడు పెట్టాడు.
ఏడు మొదలు పెట్టాడు.
పెట్టాడమ్మా.
కళ్ళు తుడుచుకో, పుసుకులున్నాయి.
నిద్ర వస్తుంది నాకు, నిద్ర సరిపోలా.
ముఖం కడిగావు.
అక్కడ సీతానగరంలో మన మెల్లి చూడు.
నీకెప్పుడూ సరిపోదు. హ్మ్.
సొంత ఇల్లేనంటే బిత్తర చూపులు చూస్తాడేంటి మన ఫ్లాట్ దగ్గర.
తీసుకో సాజీ.
అబ్బా, వేడి వేడి పూరీలు మామూలు లేవు.
బాగున్నాయండి.
ఒకటి రెండు
చాలేదా రాజు? ఇంకా ప్లేట్ పట్టుకుని చేతిలో.
నీకోసం కోసం
ఆయనకి ఆయిల్ ఫుడ్ పడదంటమ్మా.
నా ఇష్టం అమ్మా అది. ప్రొడ్యూసర్ పెడతాడు, ప్రొడ్యూసర్ పెడతాడు, తింటా. నీకెందుకు, నీకెందుకు? నువ్వు తింటున్నావు కదా, నువ్వు తిను.
అమ్మా లే, నేను నేను తిన్నా నువ్వు తిన్నా వాడికి ఖర్చు అవ్వకూడదు.
ఆయన పెడతప్పుడు నీకేమైంది? ఖర్చు అవ్వకూడదు అనేటప్పుడు నువ్వు తినొద్దు. పొద్దునంటే మేస్తూనే ఉన్నావు. చూడండి గైస్, పొద్దునంటే మేస్తూనే ఉంది. నేను ఒక ప్లేట్ తిన్నా అంతే, జస్ట్ అంతే. ఒక ఒక పూరి తిన్నా ఫ్రెండ్స్ నేను.
ఇప్పుడు ఇంకా తెమ్మన్నావా? మరి వేసుకుని అందక
నేను చపాతీ తెమ్మన్నా, పడదమ్మా నాకు పొట్ట వచ్చేసి.
ఆయిల్ ఫుడ్ పడదంటమ్మా. నాలుగే తిన్నాడు.
మొదలెట్టాడు బాబు మళ్ళీ. అమ్మాయి అమ్మ డాక్టర్ రాలేదా?
అక్క డాక్టర్ ఇంకా ఎన్ని గంటలకు వస్తాడు అక్క? డాక్టర్ ఎన్ని గంటలకు వస్తాడు? వస్తాడంట.
వచ్చాడు, నూరేళ్ళు అయ్యి వచ్చేసాడు.
వచ్చాడా?
వచ్చేసినాడా? సరే.
నాకు చెప్పమ్మ దగ్గుకి. వచ్చాడు ఆయన, వచ్చాడమ్మా.
అమ్మకు ఒక సెలైన్ ఎక్కిస్తామండి ఫ్రీ. లైక్ లైక్ చేయండి, సెలైన్ ఎక్కిస్తాం ఫ్రీ. ఆమె ఎట్లా చెప్పిందంటే అమ్మకు బాగోలేదు ఫ్రెండ్స్, వద్దులే దేవుడు ఎందుకు నాకు వచ్చిన కర్మ. అమ్మకు బా అమ్మకు బాగానే ఉంది ఫ్రెండ్స్. అమ్మకు ఏంటంటే ఇప్పుడు జలుబు చేసింది, రొంప చేసింది, అరకు లేదండి, తడిపారండి.
తడిపారండి, నన్ను తడిపారు వాడు.
రాజు అనే ఒక వ్యక్తి.
వాడిది నేను తప్పు అనుకున్నాను కానీ రాజేష్ ఏమన్నాడండి అలాగా.
అమ్మ అన్నం తింటున్నా, అబద్ధం కాదమ్మా, నేను చేయమనలేదమ్మా.
మరి మరి అలా చెబుతున్నాడు కదా.
నా మీద అందరు అట్ట నిన్న యశ్వంత్ అట్ట చెప్పినాడు నా మీద, నువ్వు చెప్తున్నావు.
నువ్వు కాకపోతే చెప్పు పోనీ, నీ తప్పే ఉంది.
యశ్వంత్ని కూడా రాత్రి వేసుకున్నా.
మీ అమ్మ ఇంకోటి తింటావా?
ఇంకోటి వేసుకో.
చపాతీ తింటామమ్మా మేము, ఎందుకు తిన్నాం? చేతి తిను,
ఆయిల్ ఫుడ్ పడదంటమ్మా.
పడదమ్మా మాకు ఆయిల్ ఫుడ్ పడదమ్మా,
నాలుగు తినేసాక పడదా? చూసారండి, అలా ఉంటాయి ఇలా.
ఆయిల్ ఫుడ్ మాకు పడదమ్మా. మేము ఓన్లీ ఇదేంది ఏం తింటున్నాం మనం? చపాతీ,
ఉమ్.
పూరి తినేసు.
చపాతీ తింటున్నాం. పూరి తినేసినాం.
పూరి నాలుగు తినేసారు ఇద్దరు కూడా. రెండో రెండో ప్లేట్కి రెడీ.
నువ్వు కూడా తినవటి.
వద్దమ్మా నాకు వద్దమ్మోయ్.
తినమ్మా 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 పూరి చెప్పు.
చెప్పి వెళ్ళిపోతాడు మరి డాక్టర్ గారు. మాట్లాడు నువ్వు.
పిలువు మరి.
సారమ్మ
పుష్టిగా తినాలని చెప్పిండు ఆయన డాక్టర్.
సగం సగం కడుపు తినొద్దాం మనం.
తిండి ఎక్కువనే తినమండు, నువ్వే తినట్లేదు.
అవునమ్మా తిండి ఎక్కువ తిను.
తిండి ఎక్కువనందుకు నీకు మళ్ళీ బొర్రపట్టు వస్తుంది.
నేను వాష్రూమ్ పోలేదు ఇంకా,
బా
ఎందుకెళ్ళలేదమ్మా?
తిన్న తర్వాత పోదాం ఒకటేసారి. అమ్మగారు అవునండి, భలే మంచివారు అవునండి, పూరి తింటున్నారు అవునండి, ఇక కర్రీ చేసుకున్నారు అవునండి, ఇక గాజులు వేసుకున్నారు అవునండి.
మీరు ముడ్డు కడుక్కున్నారు. అవునండి.
ఇక చూడండి జుట్టు చూడండి, కొత్తిమీర కట్టలా ఉంది. పాలకూర కట్టనా కొత్తిమీర కట్టనా కామెంట్ చేయండి జుట్టు. ఇవి కెట్టకలు లేవండి, పాపం బాధగా ఉంది, చాలా చాలా బాధగా ఉంది అమ్మకి హెయిర్ లేనందుకు. అమ్మ ఒక నయనతార, ఒక జయప్రద, ఒక జయసుధ,
పిచ్చి డైరెక్టర్ డైరెక్టర్వా నువ్వెవరు అసలా? ఇలా వీడియోలు తీసుకుంటుంటే ఏం చెబుతున్నావు? వాళ్ళు ఫేమస్ అవుతానికి తీసుకొచ్చావా నువ్వు? చెప్పు ఒకసారి.
అందులో ఆయన కూడా కనపడుతున్నాడు డైరెక్టర్ కూడా, ఆయన ఫేమస్ అవుతాడు,
Director famous.
Director famous.
ఆ తొలి పనిలో వాడికి దేశం ఉన్నది, నీ నవ్వులో నీకు దేశం ఉన్నది.
అమ్మగారు పూరి తింటున్నారు పొద్దున్నే ఫ్రెండ్స్. అమ్మ ఇవాళ లేచి కల్లాపు జల్లింది, ఇదంతా ముగ్గేసింది.
చల్లినవా నిజంగా?
కల్లాపు వేసి ముగ్గు చల్లేసి ఇంకేం వేసినావమ్మా?
ఏమండి పట్టుకో,
పోతుంది ఆయన.
ఏ చీరలు పెట్టుకున్నావు లేచి ఆ చీరలు పెట్టు.
ఆగు, వస్తాడు ఆయన, వస్తాడు ఆగు,
లేదు లేదు పాపం దగ్గు కోసం ఆమె అల్లాడుతుంది.
ఆయన వెళ్ళిపోతున్నాడు.
పో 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 పో
వెళ్ళండి.
వస్తాడు ఆయన.
చెప్పిందటలే.
వాటర్ ఎవరా కొంచెం?
ఇది ఇక్కడ బాటిల్ పెట్టింది కదమ్మా, కనపడతలేదా నీకు?
ఇదిగో బాటిల్ ఉంది.
చూడు బాటిల్ చూడు, ఎంత లేచిన బాటిల్ ఉంది. అయ్యో మీద కూర పడ్డదమ్మా నా మీద. అయ్యో అమ్మ.
ఏమోనమ్మా చిచ్చి తిండి కూడా తినట్లేదు తృప్తిగా.
అమ్మగారు పూరీలు తిన్నారు. ఇక్కడ దోశ రెండు పూరీలు అలా పక్కన పెట్టేసుకుందమ్మ, దాచుకున్నదమ్మ.
అమ్మ పూరి తినింది, అమ్మ water తాగింది.
Thank you అమ్మ. అమ్మ మాకు చపాతీ పెట్టింది.
మీకు అలా కావునా అందుకే
వాళ్ళ
అమ్మకు ఒక చపాతి.
నాకు ఒక చపాతీ వేయండి,
అమ్మకు చపాతీ, అమ్మకు నీకు
అమ్మ
ఆమెకు కూడా ఒకటి,
అమ్మ
ఆయిల్ ఫుడ్ తినద్దు.
ఆమెకు కూడా ఒకటి వేయండి.
అమ్మ కూడా ఒక చపాతీ అంట.
ఆమెకు చపాతీ అయింది.
చూసారా మీ కొడుకుని మీద ఎంత ప్రేమతో చెప్తున్నాడు. కింద కూర్చునే కూర ఉంది.
అమ్మ నీకు కర్రీ పెట్టానా?
కొం కొంచెం కర్రీ పెట్టరా.
అమ్మమ్మ కొంచెం సాల్ట్ తెచ్చిపెట్టమ్మా.
ఏమండి
అమ్మ కొంచెం సాల్ట్ దగ్గర చప్పగా ఉండే కదా.
నాకు మూడు రోజుల నుంచి దగ్గండి, కానీ టాబ్లెట్లు వాడుతున్నాను నేను, కఫం పడుతుంది కానీ దగ్గు మానట్లేదు. సిరప్ లేదండి. ఇప్పుడు నేను తెచ్చే తేలేదండి, ఇంటి రెండు రోజులు సరుకు ఇచ్చాను. రాసి ఇస్తారంట.
అలా ఆయన పొట్టిగా ఉన్నాయన
టాబ్లెట్లు రాసిస్తానరా?
టాబ్లెట్లు వేసుకుంటున్నానంటే ఆయన తగ్గట్లేదంటే
ఆయనగా చూడ్డానికొచ్చారు. మోకాళ్ళ నొప్పులంట.
హలో ఆ, అన్న చెప్పన్నా.
యాభై ఏళ్ళు అంట.
హ్మ్. మోకాళ్ళ నొప్పులు చూడ్డానికొచ్చిండ్రు.
అంటే మా అమ్మ మీరు పదేదని పెద్ద అంటున్నాడు.
ఆ, సాయంత్రం ఆరు లోపల పడుతుంది.
ఆర్ఎంపీ డాక్టర్లు లేరేమో లోకల్‌లో.
ఆ, సరే సరే, ఉమ్, ఆరు గంటలకు ఫోన్ చేయి.
ఎలా ఉంది చపాతి, బాగానే ఉందా?
అయి తిను ముందు.
పూరి తినద్దు నువ్వు.
అసలు ఈ కఫం అంతా ఎలా ఉన్నదంటావమ్మా అసలు?
వాటర్‌లో తడిచినవుగా.
ఆ తడితే పట్టేస్తుందా?
పట్టేసుద్ది మరి. చలికాలంగా ఇది.
అయ్యా, ఎప్పుడు ఐదారు రోజుల నుంచి ఓ వెళ్ళిపోతుంది తగ్గినడల్లా అయినా సరే ఉంటుంది.
చలికాలం కాబట్టి
ఉమ్.
అది డ్రాప్స్ ఇస్తే ఏమో డ్రాప్ పడిపోతుంది.
అమ్మ ఇదేనా?
అందులో పెట్టేసేయండి. ఆ, అదే డస్ట్బిన్ అక్కడ చేయగలరు.
ఆవిరి లాంటిది పెడతారు, అది అడుగు ఒకసారి.
గ్యాసు.
హ్మ్.
నోరు చాపండి ఒకసారి. ఇక్కడ కనబడాలి, ఇక్కడ ఇది కనబడాలి.
ఇది తీయాల్సింది ఇది కూడా. అక్కడ చూడు ఒకసారి.
ఉమ్.
ఆ, అయిపోయా
అది
అయిపోయిందా?
నాలుగు పడి అన్ని
షూట్లోని తెలియకుండా ఒక అబ్బాయి ప్రాంక్ చేసి ఒకటి తర్వాత ఒకటి
గొంతు తెరిచిందా? నోరు తెరిచిందా?
ఆహా, ఆహా, నోరు తెరిచింది, తీయాల్సింది.
తర్వాత ఐదు షాంపూలు వేస్తాడు. అది కడుక్కుంటే మళ్ళీ అది కడుక్కుని అలా అరగంట పట్టిందండి.
మిస్ అయిపోయినా.
తర్వాత మట్టి వేస్తాడు. ఇంకా వాళ్ళ నుంచి ఇంటికి వెళ్ళేటప్పటికి సాయంత్రం జ్వరం వేసుకున్నానండి.
చాలా మంచిదండి.
బస్సులోనే వేసుకున్న టాబ్లెట్లు జోలు ప్లస్ ఏదో అంటారు కదండి తర్వాత వేసుకున్నాను.
ఒక్క రోజులో దగ్గు తగ్గిపోవాలి.
తర్వాత డాక్టర్ చూపించాను, ఇలా చెప్పాడు. వద్దమ్మా తర్వాత తర్వాత కొంచెం షుగర్ కూడా ఉన్నదండి.
షుగర్ కూడా ఉందా?
షుగర్ ఉంది. మంచి మందులే వాడుతున్నాను షుగర్కి.
ఏంటి గ్లైకోమెట్?
ఉన్నది చల్లగా ఉన్నదండి. మంచిది మరి రాగి నీళ్ళు కషాయం
గ్లూకోజ్ ఒకటి పెట్టించుకో.
ఆ?
తాగుతున్నాను.
ఆ,
గ్లూకోజ్ ఒకటి పెట్టించుకో.
పొద్దున్నది సాయంత్రం ఒకటి వేసుకున్నాను.
ఇంకా కూల్ అయిపోతుంది బాడీ.
ఓకే, షుగర్ అయిపోతుంది.
అవునా? తేడా అయిద్దా?
బాగానే ఉంది షుగర్.
ఇక్కడ
టూ హండ్రెడ్కి టూ టైమ్స్ వస్తుంది.
ఏమి ఇచ్చారండి టాబ్లెట్లు ఫోన్లో ఉండాలి.
జ్వరం ఏమన్నా ఉందా?
జ్వరం ఏం లేదు.
ఫోన్ నా దగ్గర ఉంది.
ఫస్ట్ రోజు తడిసిన నైటే ఉన్నది ఒకటి నేనే షాప్లో కొనుక్కుని వేసుకున్నాను అంతేనండి.
मुंह को साबुन लगाएंगे
జ్వరం మళ్ళీ రాలేదు.
ఉహు. ఖాको लगा तू
అప్పటి నుంచి దగ్గండి. రెండు
क्या?
खा के लगा तू
రకాల టాబ్లెట్లు వాడుతున్నా. మరి గుండె కూడా స్కా అది ఎక్సర్సైజ్ చేయించారండి.
పానీ నహాతూ అవి.
మర్చిపోయినా ఆ ఎక్సర్సైజ్ చూపించు ఆయనకి.
ఎక్స్రే చూపించానా?
అదంతా బ్లాక్ పడ్డిందండి. డాక్టర్ గారు ఏ మందులు ఇవ్వలేదండి. మరి కఫం ఉంది అందుకే అలా పర్వాలేదు అన్నారండి.
ఆ రిపోర్ట్ ఉంది చూపి అమ్మా ఫోన్లో.
ఒకసారి తర్వాత తీసుకుంది కానీ రాజు సాయంత్రం వరకుని. వీళ్ళకి నా వల్ల అరవై ఏడు వేలు డెబ్బై వేలు వస్తాయండి యూట్యూబ్లో.
పర్ మంత్ మంత్
నాకు ఇచ్చేది వాళ్ళు నెలకు పదివేలే
ఈమెకు పెడతాను ఒకటి.
చపాతీ వచ్చింది నీకు.
ఇదంతా నంజు ఫామ్ అయిందమ్మా మొత్తం.
అంతేనండి. కఫం
కఫం కఫం ఫామ్ అయింది మొత్తం.
అదే చూస్తున్నాను.
అదే జలుబు పడుతుంది.
టైం పడుతుంది ఇది.
ఉమ్.
టైం పడుతుంది.
ఆ కఫం పట్టడానికి ఏమి ఉండవంటారా?
ట్యాబ్లెట్స్ రాస్తాను.
ఆ, ఇవ్వండమ్మా. నాకు అలా ఉంటే భయం వేసిందండి. అలా అని వీళ్ళు అడలు కొట్టేశారండి అక్కడ. అయ్యో ఇదేంటి బ్లాక్ బ్లాక్ అని అడలు కొట్టేశారు.
మీకు మార్నింగ్ ఏం చేయాలంటే బయటికి వెళ్ళేటప్పుడు మాస్క్ పెట్టాలి.
ఉమ్.
అవును, మాస్క్ పెడితే నాకు ఆయాసం వచ్చేస్తుందండి. అసలు డేంజర్ మాస్క్ అన్నప్పుడే నేను పెట్టలేదు. పెట్టాననుకోండి ఉమ్, ఆ, ఆయాసం వచ్చేస్తుంది.
లైట్ మాస్క్ ఉంటుంది, డిస్పోజబుల్ మాస్క్ పెట్టాలి. నంజు బాగా ఫామ్ అయింది.
ఉమ్.